ఇదే నిజమైతే Mount Kailash ఒక టైం మిషన్ లాంటిది. ఎందుకు ఈ మౌంట్ కైలాష్ ని ఇప్పటి వరకు ఎవ్వరూ క్లైమ్ చేయలేదు? ఎందుకు సైంటిస్ట్ కూడా ఈ మౌంటైన్ గురించి ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు? ఈ ఫాస్ట్ గా హెయిర్ అండ్ నెయిల్స్ గ్రో అవుతున్నాయని, అంటే యాక్సిలరేటెడ్ ఏజింగ్ జరుగుతుంది అని అంటారు. మీన్స్ Mount Kailash లో టైం వర్క్స్ డిఫరెంట్. జై శ్రీకృష్ణ, welcome to this special journey. ఇవాళ మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది one of the most mysterious and secret place in the world, that is Mount Kailash. This is not just a mountain, ఇది ఒక దివ్యక్షేత్రం and a cosmic secret. Thousands of years నుండి ఈ మౌంటైన్ ని అందరూ దేవతల నివాసం అని భావిస్తున్నారు. ఈ కైలాష్ ని ఫోర్ మెయిన్ రిలీజియన్స్ పవిత్రంగా కన్సిడర్ చేస్తాయి: Hindus, Buddhist, Jains and Tibetan Bon religions. Hindus అంటారు ఇది లార్డ్ శివ అండ్ పార్వతీదేవి రెసిడెన్స్ అని. జైన్స్ చెప్తారు ఇది ఫస్ట్ తీర్థంకర రిషభనాథ మోక్ష పొందిన స్థలం అని. టిబెటన్ బాన్ రిలీజియన్స్ లో వాళ్ళు నమ్మేది ఏంటంటే ఇది స్కై గాడ్ సిపైమన్ హోమ్ అని. ఒకే మౌంటైన్ ని ఫోర్ రిలీజియన్స్ తమ తమ డివైన్ సెంటర్ గా నమ్మడం it's really amazing. Mount Kailash కి డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయి. సాంస్క్రిట్ లో దీన్ని కైలాస పర్వతం అంటారు. టిబెటన్స్ దీన్ని గ్యాంగ్ రిన్పోచే అంటారు. That means precious jewel of snow. Locals దీన్ని తీసే అని పిలుస్తారు. Mount Kailash is situated in the Ngari Prefecture, Tibet Autonomous Region, China, India, Nepal, Bhutan, టిబెట్లకు మిడిల్లో ఇది ఒక పవర్ఫుల్ సెంటర్ లాగా ఉంటుంది. Latitude is around thirty one degrees north and longitude is around eighty one degrees east. అంటే ఇది హిమాలయాస్ లో వెస్టర్న్ కార్నర్ లో ఉంటుంది. Its height is around six thousand six hundred and thirty eight meters. ఇది ఎవరెస్ట్ కన్నా చిన్నదే కానీ its shape and location are very unique. ఈ మౌంటైన్ పిరమిడ్ షేప్ లో ఉంటుంది. ఐస్ తో ఎప్పుడు వైట్ గానే కనిపిస్తుంది. టాప్ పార్ట్ లో స్నో మొత్తం కప్పబడి ఉంటుంది. లోకల్స్ అంటారు ఈ pyramid actually man made cosmic design అని. సైంటిస్ట్ కూడా దాని పర్ఫెక్ట్ సిమెట్రీ చూసి షాక్. Mount Kailash చుట్టూ టూ మెయిన్ లేక్స్ ఉన్నాయి. ఒకటి మానసరోవర్ అండ్ ఇంకొకటి రక్షస్థల్. When coming to Manasarovar lake, పురాణాల్లో చెప్పినట్టు లార్డ్ బ్రహ్మ దీన్ని మనసులో డిజైన్ చేశాడు కాబట్టి దీని పేరు మానస సరోవర్. And coming to Rakshastal lake, ఇది మానస సరోవర్ దగ్గరలోనే ఉంటుంది కానీ ఆ, దీని షేప్ వియర్డ్ అండ్ అన్యాచురల్ గా ఉంటుంది. దీన్ని రావణ లేక్ అని కూడా అంటారు. అనదర్ వండర్ ఏంటంటే Mount Kailash is the source of four greatest rivers of Asia: Sindhu, Sutlej, Brahmaputra and Karnali. అంటే ఈ ఒక్క మౌంటైన్ నుండి ఫోర్ పవర్ఫుల్ రివర్స్ ఒరిజినేట్ అవుతాయి. ఫ్రమ్ ఏన్షియంట్ టెక్స్ట్ ఇది ఒక కాస్మిక్ వాటర్ ట్యాంక్ లాంటిది, from where life giving water flow. Geologist కూడా Mount Kailash గురించి స్టడీస్ చేశారు. ఇది సెడిమెంటరీ అండ్ మెటామార్ఫిక్ రాక్స్ తో ఫామ్ అయిందని చెప్పారు. Around thirty million years old అని వాళ్ళు ఎస్టిమేట్ చేశారు. సైంటిస్ట్ చెప్పేది ఏంటి అంటే ఈ మౌంటైన్ న్యాచురల్ గానే ఫామ్ అయింది అని. బట్ వాళ్ళు మౌంటైన్ పర్ఫెక్ట్ సిమెట్రీని ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. అందుకే కొందరు అనేది ఏంటంటే ఈ mountain man made or divine made structure కావచ్చు అని. ఇవి చూసాక ఒకటి క్లియర్ గా చెప్పొచ్చు ఏంటంటే this mountain is not an ordinary. ఇది ఒక జియోగ్రఫికల్ వండర్ మాత్రమే కాదు, ఒక స్పిరిచువల్ యంత్ర లాంటి నేచర్ అండ్ డివైనిటీ కలిసి ఉన్న ఒక రేర్ ప్లేస్. హిందూ స్క్రిప్చర్స్ లో ఇది యాక్సిస్ ముండి లాంటిది అని చెప్తుంది. అంటే యూనివర్స్ కి ఇది సెంటర్ పిల్లర్ లాంటిది అని. ఈ కైలాష్ ని చూస్తే మనకి ఒక ఆర్డినరీ మౌంటైన్ కాదు, ఇది కాస్మిక్ సింబల్ అనిపిస్తుంది. స్కంద పురాణాల్లో చెప్తుంది ఏంటి అంటే is the eternal residence of Lord Shiva and Goddess Parvati. వాళ్ళు ఇక్కడే మెడిటేషన్ తప కాస్మిక్ డాన్స్ చేస్తారు. శివ పురాణాస్ లో చెప్పేది ఏంటంటే కైలాష్ టాప్ లో ఒక షైనింగ్ క్రిస్టల్ ప్యాలెస్ ఉంది, అక్కడ లార్డ్ శివ అండ్ పార్వతి దివ్య సభ జరుగుతుంది అని. డివోటీస్ నమ్మకం ఏంటంటే ఈ మౌంటైన్ ని కేవలం ఫిజికల్ గా చూడడం మాత్రమే కాదు, దాని స్పిరిచువల్ ఆరాని మనం అనుభవించడం కూడా ఒక తపస్య అని. రామాయణంలో ఒక పవర్ఫుల్ స్టోరీ ఉంది. రావణ మనందరికీ తెలుసు, ఒక గొప్ప శివభక్తుడు అని. ఆయనకి ఈగో ఎక్కువ. ఒకసారి మౌంట్ కైలాష్ ని తనొక్కడే లేపగలడని తన ట్వంటీ హ్యాండ్స్ తో మౌంట్ కైలాష్ ని లేపడానికి ట్రై చేశాడు. శివుడు రావణని తన లిటిల్ ఫింగర్ తో కిందకి ప్రెస్ చేశాడు. రావణ పెయిన్ తో అక్కడే చాలా ఇయర్స్ శివుడికి స్తోత్రాలు పాడుతూ తపస్సు చేశాడు. ఆ తర్వాత శివుడు రావణకి ఒక స్పెషల్ స్వర్డ్ చంద్రహాస్ ఇచ్చాడు. మహాభారతలో కూడా ఈ మౌంట్ కైలాష్ గురించి చెప్పబడింది. When Pandavas finished their roles, వాళ్ళు హిమాలయాస్ వైపు మహాప్రస్థాన యాత్రకి వెళ్ళారు. వాళ్ళు హిమాలయాస్ పైకి ఎక్కుతూ ఫైనల్ కైలాష్ హెవెన్ ఎంట్రీ దగ్గరికి వచ్చారు. ధర్మరాజు మాత్రమే ఫైనల్ గా ఆ హెవెన్ లోకి చేరారు. అంటే మౌంట్ కైలాష్ అనేది మోక్ష ద్వారం, gate, final gate to liberation అని మహాభారతం ఇండైరెక్ట్ గా చెప్తుంది. వేదాస్ లో మౌంట్ కైలాష్ గురించి డైరెక్ట్ గా మెన్షన్ చేయకపోయినా హిమాలయాస్ ని పర్వతరాజ, that means king of mountains అని డిస్క్రైబ్ చేశారు. ఋగ్వేదాలో హిమాలయాస్ ని హోమ్ ఆఫ్ డివైన్ వాటర్ అని చెప్పబడింది. లేటర్ టెక్స్ట్ ఈ కైలాస్ ని మెరు పర్వతంతో ఐడెంటిఫై చేశారు. మెరు అంటే center of the universe. All planets and stars revolve around it. అంటే స్క్రిప్చర్స్ లో Kailash is not just a mountain, it is the cosmic axis, dharma axis of the world. Skanda పురాణాల్లో చెప్పేది ఏంటంటే లార్డ్ కార్తికేయ కూడా కైలాష్ లోనే శివుడి నుండి తన శక్తులు పొందాడని అండ్ గణపతి కూడా ఇక్కడే జన్మించాడని చెప్తారు. అంటే మౌంట్ కైలాష్ లో ప్రతి డివైన్ స్టోరీకి ఒక కనెక్షన్ ఉంది. మ్యారేజ్, బర్త్, తపస్ అండ్ వార్ ప్రిపరేషన్స్ అన్ని ఇక్కడే జరిగాయని పురాణాస్ చెప్తున్నాయి.
So now we're going on a mysterious part. ఎందుకు ఈ మౌంట్ కైలాష్ని ఇప్పటి వరకు ఎవ్వరు క్లైమ్ చేయలేదు? ఎందుకు సైంటిస్ట్ కూడా ఈ మౌంటైన్ గురించి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు? మౌంట్ కైలాష్కి రిలేటెడ్ కొన్ని మైండ్ బ్లోయింగ్ మిస్టరీస్ ఉన్నాయి. Let's see. Mount Everest ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ క్లైమ్ చేశారు, కానీ మౌంట్ కైలాష్ని మాత్రం ఇప్పటి వరకు ఎవ్వరు కూడా రీచ్ అవ్వలేదు. హిస్టరీస్ లో కొన్ని అటెంప్ట్స్ జరిగినాయి, కానీ mysteriously fail. Nineteen twenty six లో ఒక వెస్టర్న్ ఎక్స్ప్లోరర్ అటెంప్ట్ చేశాడు, హాఫ్ వే వరకు వెళ్ళి తిరిగి వచ్చాడు. టూ థౌజండ్ వన్ లో చైనా పర్మిషన్ ఇచ్చిన టిబెటన్ మాంక్స్ అపోజ్ చేశారు. లోకల్స్ బిలీఫ్ ఏంటంటే మౌంట్ కైలాష్ ఎక్కడం అనేది Lord Shiva Abode ని డిస్టర్బ్ చేయడం అండ్ అది పాపం అని చెప్తారు. అందుకే ఇప్పటికీ officially no one has climbed Kailash. ఇది world's unclimbed sacred peak. Locals చెప్పే ఒక షాకింగ్ స్టోరీ ఏంటి అంటే కైలాష్ చుట్టూ వెళ్ళే వాళ్ళకి ఫాస్ట్ గా హెయిర్ అండ్ నెయిల్స్ గ్రో అవుతున్నాయని, అంటే యాక్సిలరేటెడ్ ఏజింగ్ జరుగుతుంది అని అంటారు. Scientist they guess strong magnetic field వల్ల అవుతుందని. That means mount Kailash లో టైం వర్క్స్ డిఫరెంట్లీ. ఇదే నిజమైతే మౌంట్ కైలాష్ ఒక టైం మిషన్ లాంటిది. సన్సెట్ టైంలో కైలాష్ షాడో స్వస్తిక్ షేప్ లో పడుతుందట. అదే కాకుండా మౌంట్ కైలాష్ నుండి ఇన్విజిబుల్ ఎనర్జీ లైన్స్ వరల్డ్ మొత్తం స్ప్రెడ్ అవుతున్నాయని రీసెర్చర్స్ చెప్పారు. ఇది ఒక కాస్మిక్ ఎనర్జీ జనరేటర్ లా వర్క్ చేస్తుంది అని టిబెటన్స్ నమ్మకం. ఫోర్ మహా రివర్స్ కైలాష్ నుండే ఒరిజినేట్ అవుతాయని ముందు చూసాం. ఏన్షియంట్ టెక్స్ట్ చెప్పినట్టు ఇది లార్డ్ శివ కాస్మిక్ డిజైన్ అని. సైంటిస్ట్ కూడా ఈ రేర్ హైడ్రో సిస్టమ్ ని ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. బాన్ రిలీజియన్ అండ్ కొన్ని టిబెటన్ ట్రెడిషన్స్ చెప్తున్నది ఏంటంటే మౌంట్ కైలాష్ లో ఒక సీక్రెట్ పాసేజ్ ఉందని, అక్కడ ఒక ఇన్నర్ వరల్డ్ శంబాలా ఉందని అంటున్నారు. శంబాలా అంటే ఒక hidden divine kingdom where enlightened beings live. కొంతమంది ఎక్స్ప్లోరర్స్ కూడా ఇది నిజం కావచ్చని అనుకున్నారు. Mount Kailash is not just a mountain, ఇది ఒక కాస్మిక్ నెట్వర్క్ లో పార్ట్. రీసెర్చర్స్ చెప్తున్నారు స్టోన్ హెంజ్ ఇది యునైటెడ్ కింగ్డమ్స్ లో ఉంటుంది. Greater Pyramids located in Egypt and Easter Islands. ఇవన్నీ కైలాస్ తో ఒక స్ట్రైట్ లైన్ అలైన్ అవుతున్నాయని, అంటే ఏన్షియంట్ సివిలైజేషన్స్ ఒక కాస్మిక్ గ్రిడ్ ని ఫాలో చేశారు అని అనిపిస్తుంది. మౌంట్ కైలాస్ క్లైంబ్ చేయడం not allowed, కానీ ఒక సెక్రెట్ రిచువల్ ఉంది. Devotees fifty two kilometers trek చేస్తారు మౌంటైన్ చుట్టూ తిరుగుతూ. అందరి నమ్మకం ఏంటి అంటే ఒక్కసారి పరిక్రమ చేస్తే సిన్స్ అన్ని క్లెన్స్ అవుతాయని. బుద్ధిస్ట్ కూడా దీన్ని బిలీవ్ చేస్తారు. క్లాక్ వైజ్ పరిక్రమ అంటే గుడ్ కర్మ, Anti clockwise పరిక్రమ అంటే బోన్ రిలీజియన్ ప్రాక్టీస్. కైలాష్ దగ్గర నైట్ టైంలో మిస్టీరియస్ లైట్స్ కనిపిస్తాయి and sometimes sound of damru వినిపిస్తుందని లోకల్స్ చెప్తారు. సైంటిస్ట్ దీన్ని గ్లేషియర్ క్రాకింగ్ సౌండ్స్ అని అంటారు. బట్ డివోటీస్ చెప్తారు అది శివ కాస్మిక్ డాన్స్ సౌండ్ అని. Coming to Kailash belief in four religions. Mount Kailash ఒక హిందూ సెక్రెడ్ ప్లేస్ మాత్రమే కాదు, Jainism, Buddhism and Bon religions లో కూడా ఈ ప్లేస్ ని పవిత్రంగా భావిస్తారు. బుద్ధిజంలో మౌంట్ కైలాష్ ని క్యాంగ్ రిన్పోచే అని పిలుస్తారు. దాని meaning precious jewel of snow. వాళ్ళ బిలీఫ్ ఏంటంటే ఇది బుద్ధ డెమ్చాక్ యొక్క హోమ్ అని భావిస్తారు. డెమ్చాక్ అంటే సుప్రీం బ్లిస్ రూపం, సేమ్ శివ కాస్మిక్ డాన్స్ లాగే. బుద్ధిస్ట్ అనుకుంటారు డెమ్చోక్ అండ్ కన్సర్ట్ డెర్జే ఫాగ్మో ఒకే ఎటర్నల్ డివైన్ యూనియన్ లో ఉంటారని. సో బుద్ధిజంలో కైలాస్ పరిక్రమ అనేది డిఫరెంట్ గా ఉంటుంది, కానీ ఇన్ క్లాక్ వైజ్ డైరెక్షన్. వాళ్ళ నమ్మకం ఏంటి అంటే ఒక్కసారి పరిక్రమ చేస్తే మిస్డీడ్స్ అన్ని క్లీన్ అవుతాయని. టిబెటన్ బుద్ధిజంలో ఇది ఒక పవిత్రమైన పిల్గ్రిమేజ్. వీళ్ళ రిలీజియన్ లో కూడా ఒక స్టోరీ ఉంది, ఏంటంటే టిబెటన్ సెయింట్ మౌంట్ కైలాష్ కి వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేశారు అని. అండ్ ఒక బాన్ ప్రీస్ట్ తో ఇతనికి కాంపిటీషన్ జరిగింది, ఎవరు ఫస్ట్ మౌంట్ కైలాష్ పీక్ ని చేరుకుంటారని. బోన్ ప్రీస్ట్ ఏమో మా మ్యాజికల్ డ్రమ్ మీద ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ టిబెటన్ సెయింట్ మెడిటేషన్ పవర్ తో సన్ రేలోకి వెళ్ళిపోయి ఫస్ట్ మౌంటైన్ పీక్ ని చేరుకున్నాడు. సో అలా బుద్ధిజం కి సుపీరియారిటీ వచ్చిందని లోకల్స్ చెప్తున్నారు. జైనిజంలో కూడా మౌంట్ కైలాష్ కి ఒక పవిత్రమైన స్థానం ఉంది. జైన్స్ నమ్మకం ఏంటి అంటే Mount Kailash itself is a Ashtapada hill. మొదటి జైన్ తీర్థంకర అయిన రిషభనాథ అటైన్డ్ నిర్వాణ. అష్టపాద అంటే ఎయిట్ స్టెప్స్ అని మీనింగ్. ఇది ఒక spiritual stairway to liberation అని వాళ్ళు కూడా నమ్ముతారు. జైన్ పిలిగ్రిమేజ్ అనేది ఎట్లా వచ్చిందని అంటే జైన్ టెక్స్ట్ ప్రకారం ప్రకారం రిషభనాథ వాళ్ళ సన్ భరత అక్కడే ఒక క్రిస్టల్ తో టెంపుల్ బిల్డ్ చేసి వాళ్ళ ఫాదర్ కి అక్కడే మహాపూజలు చేశారని చెప్తారు. అందుకే ఈ ప్లేస్ జైన్ ధర్మాలో కూడా ఒక మోక్ష భూమి. అక్కడికి వెళ్ళడం అంటే self purification and ultimate liberation అని భావిస్తారు. బోన్ ప్రాక్టీషనర్స్ మౌంట్ కైలాష్ ని యంగ్ డ్రంగ్ గుత్సేగ్ అని పిలుస్తారు. దాని మీనింగ్ ఏంటంటే నైన్ స్టోరీ స్వస్తిక మౌంటైన్. స్వస్తిక అంటే eternal symbol in traditions. Bon cosmology ప్రకారం Mount Kailash is a center of the universe. అక్కడ నుండే వరల్డ్ మొత్తానికి బ్యాలెన్స్ వస్తుందని నమ్మకం. బోన్ రిలీజియన్ లో పరిక్రమ ఎట్లా చేస్తారంటే డిఫరెంట్ డైరెక్షన్ లో చేస్తారు. Hindus, Jain, Buddhist will do in a clockwise direction, but coming to Bon religion లో ఏం చేస్తారంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. ఇది వాళ్ళ రిలీజియన్ లో ప్రత్యేకమైన విధానం.
ఒకే మౌంటైన్ కానీ ప్రతి ట్రెడిషన్లో ఇది మోక్ష, లిబరేషన్, కాస్మిక్ సెంటర్ అనే కాన్సెప్ట్తో కలిసిపోయింది. అందుకే మౌంట్ కైలాష్ని స్పిరిచువల్ యాక్సిస్ ముండి అని పిలుస్తారు. అంటే యాక్సిస్ ఆఫ్ the world. మౌంటైన్ని reach అవ్వాలంటే ఒక స్పెషల్ జర్నీ చేయాలి. అదే మానసరోవర్ యాత్ర. ఇది వరల్డ్లోనే చాలా కష్టమైన కానీ అత్యంత పవిత్రమైన పిలిగ్రిమేజ్ అని చెప్తారు. From India through Uttarakhand, Sikkim, Nepal, from China directly enters Tibet. Sudden weather changes, snow storms, cold winds and oxygen levels are very low. And after reaching they will follow all the rituals. Snan and meditation. Sunrise darshan of Kailash peak from lake. Part of yatra is parikrama of Mount Kailash. Pilgrims చెప్పేది ఏంటంటే వాళ్ళని ఏదో ఒక తెలియని ఫోర్స్ ఏదో పుష్ చేస్తుంది. Scientific mysteries of Kailash region shows a strange magnetic phenomena. Compasses sometimes misbehave, electronic instruments may glitch. Scientists measured a slight abnormal magnetic field compared to nearby mountains. No clear explanation yet. Scientists say extreme magnetic fields, but locals and monks insist this mountain has its own temporal energy. So, again back to Puranas, once gods and demons were fighting, Shiva meditated on Kailash and his divine energy stabilized the universe. Parvati Devi accompanies him, so it representing cosmic balance. Arjuna during penance visited Kailash for divine weapons. Texts say Arjuna performed tapasya here to get powerful astras from Shiva. Twelve years ఇక్కడ మెడిటేషన్ చేశాడు. Shiva appeared as a hunter, Kirata. Fight ensued. Arjuna recognized Shiva and received Pashupatastra. Scientist కూడా క్యూరియాసిటీతో స్టడీస్ చేశారు. Geologist, satellite images and some explorers reported magnetic anomalies. Even modern G P S కూడా కొన్ని టైమ్స్ మాల్ ఫంక్షన్స్ అవుతాయట. Instruments suddenly stop working as if mountain doesn't want to be measured. And also strange time space mysteries. Pilgrims say one day here feels like weeks outside. Some meditators saw past or future visions. Still, many unsolved puzzles remain. And finally, with this, our Mount Kailash journey come to an end.